సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన జరిగి ఇరవై ఆరు రోజులు పూర్తయింది. దురదృష్టకరమైన ఈ సంఘటన ఇరవై ఆరు రోజుల్లో ఎన్ని రాజకీయ రంగులను పులుముకుందో మనమంతా చూస్తూనే ఉన్నాం. జరిగిన ఘటన మొత్తానికి కేవలం అల్లు అర్జునే కారణం, అతని కారణంగానే నిండు ప్రాణం బలి అయ్యిందంటూ అతన్ని విలన్గా చూపించే ప్రయత్నాలు చాలా జరిగాయి. అల్లు అర్జున్ని జనాలు ఇరవై రెండు ఏళ్ల నుంచి చూస్తున్నారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ అభిమానులు ప్రమాదం జరిగి చనిపోయినప్పుడే స్పందించి వాళ్ళకు ఆర్థిక సాయం అందించేంత గొప్ప మనసున్న Allu Arjun తన సొంత అభిమాని చనిపోతే ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తాడు? జరిగిన ఘటన గురించి అల్లు అర్జున్కి బాగా తెలుసు. అయినప్పటికీ కూడా ఆయన థియేటర్ నుంచి కదలలేదంటూ ఒక విష ప్రచారం మొదలుపెట్టారు. అది ఖచ్చితంగా కాదు అనడానికి కొన్ని వాస్తవమైన వీడియోలు తాజాగా బయటకు వచ్చాయి. సంధ్యా థియేటర్ కెపాసిటీ పదమూడు వందల సీట్లు. అందులో అప్పర్ బాల్కనీ, లోయర్ బాల్కనీగా ఈ థియేటర్ నిర్మాణం జరిగింది. Allu Arjun సినిమా చూసింది అప్పర్ బాల్కనీతో, అది కూడా ప్రొజెక్టర్కి దగ్గరగా ఉన్న సీట్స్ వద్ద కూర్చున్నాడు. రేవతి గారు అపస్మారక స్థితిలోకి వెళ్ళి చనిపోయింది లోయర్ బాల్కనీలో. ఎక్కడో అప్పర్ బాల్కనీలో ప్రొజెక్టర్ దగ్గరగా కూర్చున్న అల్లు అర్జున్కి కేవలం స్క్రీన్ తప్ప లోయర్ బాల్కనీలో ఏం జరుగుతుంది అనేది ఆ గందరగోళంలో ఖచ్చితంగా తెలియదు. అలాంటి పరిస్థితిలో ఉన్న అల్లు అర్జున్కి రేవతి గారు చనిపోయిందన్న విషయం ఎలా తెలుస్తుంది? ఒకవేళ ఆయన స్టాఫ్కు తెలిసినప్పటికీ కూడా ఈ హంగామాలో అల్లు అర్జున్కి విషయం తెలియజేయడం అంత సులువైన విషయం కాదు. పోలీసులు అల్లు అర్జున్ని థియేటర్ లోపల నుంచి తీసుకొచ్చిన వీడియోలు బయటపెట్టారు. కానీ రేవతి చనిపోయిందనే విషయం అల్లు అర్జున్కి చెప్పినట్టుగా ఎక్కడా ఆధారాలు లేవు. ఆయన టీం వరకు ఈ విషయాన్ని చేర్చి ఉండొచ్చు, కానీ అది Allu Arjun దాకా వెళ్ళలేదు. ఎక్కడో మిస్కమ్యూనికేషన్ జరిగిందనేది ఈ ఘటన పూర్తిగా పరిశీలించిన వాళ్ళకు అర్థమైంది. అంతేకాకుండా Allu Arjun మెయిన్ గేట్ నుంచి రావడం వల్ల తొక్కిసలాట జరిగింది అంటూ మరో ఫేక్ ప్రచారం చేశారు కొంతమంది. అందులో ఎలాంటి నిజం లేదు. సంధ్యా థియేటర్ లోపలికి వెళ్లేందుకు రెండు గేట్స్ ఉన్నాయి. Allu Arjun లోపలికి వెళ్ళింది రెండో గేట్ నుంచి. దానికి స్పష్టమైన ఆధారాలు తాజాగా వీడియోల రూపంలో బయటకు వచ్చాయి. ఈ వదంతం మొత్తం పరిశీలించి చూస్తుంటే కొంతమంది పని కట్టుకొని Allu Arjun ఎదుగుదలను తట్టుకోలేక అతనిపై పదే పదే కథనాలు ప్రచురించి జనాల్లో నెగిటివ్ చేయాలని చూసినట్టు అర్థమవుతుంది. మన తెలుగు జాతి స్థాయిని పెంచిన నటుడు Allu Arjun. ఎంతోమంది మహానటులు ఉన్నప్పటికీ కేవలం తెలుగులో అల్లు అర్జున్కి మాత్రమే ఉత్తమ నటుడి కేటగిరీలో నేషనల్ అవార్డు వచ్చింది. నేడు పుష్ప టూ వసూళ్ళు ఒక బెంచ్ మార్క్ను సెట్ చేశాయి. దేశంలోనే నెంబర్ వన్ గ్రాసరీగా నిలిపాయి. ఏ బాలీవుడ్ అయితే మన తెలుగు సినిమాని, తెలుగు ఆడియన్స్ని, తెలుగు నటీనటుల్ని చిన్నచూపు చూస్తూ అవమానించారో అదే బాలీవుడ్లో ఇండస్ట్రీ హిట్ కొట్టి తెలుగుడి సత్తా మరోసారి చాటి చెప్పిన వ్యక్తి Allu Arjun. అలాంటి వ్యక్తికి ఇన్ని అవమానాలు చేయడం ఎంతవరకు కరెక్ట్? చనిపోయిన రేవతి కుటుంబాన్ని రెండవ రోజే సంప్రదించింది Allu Arjun టీం. ఆమె కుమారుడు శ్రీతేజ్కి అవసరమైన వైద్యాన్ని అందించేందుకు Allu Arjun టీం పూర్తిగా సహకరించింది. ఈ విషయాన్ని స్వయంగా శ్రీచే శ్రీతేజ్ తండ్రి భార్గవ్ తెలిపాడు.
ఇంత కేరింగ్గా ఉన్నది Allu Arjun పై ఆరోపణలు చేస్తున్న వాళ్ళకు కూడా తెలియదా? తెలిసి కూడా ఎందుకు ఆయనపై ఆరోపణలు చేస్తున్నారు? శ్రీతేజ్కి సకాలంలో వైద్యం అందేలా చేయకపోతే అతను ఈరోజు ప్రాణాలతో ఉండేవాడా? ఇవన్నీ ఎందుకు చూడడం లేదు? ఒకవేళ Allu Arjun రేవతి కుటుంబాన్ని పట్టించుకోకపోతే అతన్ని నిందించడంలో లాజిక్ ఉంది. కానీ అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటూ కూడా Allu Arjun ఈరోజు దోషిగా నిలబడాలా? మీరే ఆలోచించండి. ఇదే న్యాయం.